nellore నగరం నందు నేడు తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యురాలు, మాజీ కేంద్ర మంత్రి పనబాక లక్ష్మి భర్త, రైల్వేలో సుదీర్ఘకాలం ఉన్నత స్థాయిలో ఉద్యోగ విరమణ చేసిన మాజీ nellore జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు, nellore జిల్లా తెలుగుదేశం పార్టీ నాయకులు పనబాక కృష్ణయ్య జన్మదినం సందర్భంగా పనబాక కుటుంబానికి ఆత్మీయులు దగ్గరవాడు పత్తి సీతారాం బాబు ఆధ్వర్యంలో పనబాక కృష్ణయ్య జన్మదిన వేడుకలు కేక్ కట్ చేసి అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కృష్ణ, సందేశ్, వాసు, మురళి, నాగరాజు, తిరుపతి, శివ, లక్ష్మి, సౌమ్యారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తీసుకో తీసుకో.
నువ్వు తినకూడదు కదా.
అమ్మా, వాటర్ మర్చిపోయా.
వాటర్ అన్నా, వాటర్.
వద్దు, ఉన్నాయి ఉన్నాయి.
నిలబడి ఫోటో తీసుకో, ప్రెస్ కోసం. నువ్వు నేను తీస్తాను.
తినకూడదు.
తినకూడదు, వాళ్ళకి సమోసాలు ఉన్నాయి.
ఓకే,
ఇట్లా మా నిలబడని చెప్తా.
అందరూ వచ్చేస్తే ప్రెస్కి సరిపోదు.
నిలబడు,
రా, కొంచెం సైడ్ రా.
దా బాబు, నువ్వు రాకుండా ఎట్టా?
వెళ్ళండి,
ఓకే, అందరు కవర్ అయ్యేటట్టున్నా. Okay, thank you.
Start చేయండి.
ఈరోజు శుభదినం. మా గురువు గారైన పనబాక కృష్ణయ్య గారి పుట్టినరోజు. ఆయన ఎప్పుడూ ప్రేమ అభిమానాలతో మమ్మల్ని అందరినీ ఎప్పుడు సొంత మనిషిగా చూశారు. మాకు తండ్రి సమానులైన పనబాక కృష్ణయ్య గారికి మా వంతు మా వీలైనంత సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి ఆ లైక్ మైండెడ్ పీపుల్ అందరం కలిసి ఈరోజు ఆయన కేక్ కట్ చేసి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది. ఆయన ఎప్పుడూ ఇలాగే నిండు ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతో కలకాలం మాలాగా ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ ఆయన జీవితం కొనసాగాలని ఆ భగవంతుని కోరుకుంటూ నమస్కారం.
అట్టే ఉండు.
Okay,
okay.
నమస్కారం. ఈరోజు మా గురువు పూజ్యులు గౌరవనీయులు డాక్టర్ పనబాక కృష్ణయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని కృష్ణ ఆధ్వర్యంలో ఈరోజు కృష్ణ, వాసన్న, నాగరాజు, మురళి మరియు శివ మరియు ఇతర అభిమానులతో కూడా కృష్ణయ్య గారి జన్మదినాన్ని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది.
నమస్తే. ఈరోజు మా పనబాక కృష్ణయ్య గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరం ఈ వేడుకల్లో పాల్గొంటున్నాము. ఆయన నిండు నూరేళ్ళు మంచి ఆయుర ఆరోగ్యాలతో తొలతూగాలని చెప్పి కోరుకుంటూ మంచి హృదయంతో కోరుకుంటున్నాము అందరం.